కరెక్ట్ మాటలు
ఒకటి ఎస్ రాష్ట్రం గురించి మాట్లాడారు, మేము చేసి తీరుతామంటున్నారు. ఓకే, ఒక్కసారి దీన్ని పక్కన పెడితే కేంద్రానికి వద్దాం.
హండ్రెడ్ పర్సెంట్.
ఇండియా కూటమి ఎవరు ఎప్పుడు జాయిన్ అవుతారు, ఎప్పుడు బయటకు వచ్చేస్తారు, ఎప్పుడు వ్యతిరేకిస్తారు, ఎప్పుడు దూషణ చేస్తారు తెలియనటువంటి పొజిషన్ లో ఉంది. వాస్తవమే కాదా అనేది మీరు ఒకసారి క్లారిటీ తీసుకోండి,
ఫస్ట్ థింగ్, మీరు ఇప్పుడు ఇండియా కూటమిలో మీరు ఇప్పుడు ప్యానల్లో ఉన్న వాళ్ళు ఎంత డిస్కంఫర్ట్ అవుతారు చూడండి. ఇండియా కూటమిలో వన్ ఫిఫ్టీ నుంచి వన్ ఎయిటీ వరకు రీజనల్ పార్టీస్ ఉన్నాయి.
మాట్లాడదాం. ఓకే, ఇండియా కూటమి సంబంధించి అందుకే అన్నా నాకు క్వశ్చన్ కంప్లీట్ కానివ్వండి, question complete కానివ్వండి.
మేడం మీరు మాట్లాడనివ్వండి. ఇండియా కూటమి ఆహా okay, go ahead go ahead go.
India కూటమిలో వచ్చేవారు వెళ్ళేవారు మనం చూస్తున్నాం. ఆయా రాష్ట్రాలు మేము అసలు కాంగ్రెస్ సపోర్ట్ చేయట్లేదు, మేము సింగిల్గా వెళ్తున్నాం అంటూ కూడా వివిధ పార్టీలు ముందుకు వస్తున్నాయి, అది కూడా చూస్తున్నాం. అయితే bjp ఏమంటుందంటే మా అభ్యర్థి, మా క్యాండిడేట్ క్లియర్ గా చెప్తున్నాం, ప్రధాని నరేంద్ర మోదీయే అని చెప్పి. సో కాంగ్రెస్ గా చెప్పే దమ్ముందా అంటూ క్వశ్చన్ చేస్తున్నారు.
దానికి దమ్మేమి ఉండాలి, అది స్ట్రాటజీ, అది వాళ్ళకి అర్థం కాకపోతే ఏం చేయాలి మేము? సో అవన్నీ
లీడర్ ఎవరో కూడా చెప్పుకోని పరిస్థితిలో ఉంది bjp కాంగ్రెస్ అని.
అట్లా కాదు, సెంట్రల్ హైకమాండ్ నుంచి స్టేట్ వరకు లీడర్షిప్ పుష్కలంగా ఉంది కాంగ్రెస్ పార్టీలో.
ఎవరొచ్చారండి ఆ కైలాస్ ఎవరు?
bjp నుంచి కాంగ్రెస్కి చేరిరు లీడర్లు జార్ఖండ్ నుంచి, మధ్యప్రదేశ్ నుంచి. మీరు అది గ్రహించాలి, నేషనల్ న్యూస్ ఇవన్నీ. అయితే ఇప్పుడు ఒకటి మీరు గ్రహించాల్సింది ఏంటంటే, అన్నగారు bjp అన్నగారు ఏదో బైహార్ట్ చేసుకుంటా వెళ్ళిపోతూనే ఉన్నారు చదువుకుంటా. ఎన్డీటీవీ ఇండియా రాహుల్ కన్వల్ యాంకర్ అప్పుడు చెప్పారు రెండు కోట్ల ఉద్యోగాలు చేయిస్తామని నరేంద్ర మోడీ గారే అన్నారు, పిఎం గారు. జన్ ధన్ యోజన పంద్రా లాఖ్ హర్ ఏక్ కే ఖాతే మే డాలుంగా, టైమ్స్ now. మీరు ఒకసారి రిఫ్రై, రూపీ వాల్యూ పడిపోతుంది, మేము రూలింగ్లో వస్తే గట్టి పరుస్తాము, గట్టి రూపీని తయారు చేస్తాము, గట్టి నేషన్ని తయారు చేస్తామని ఇదే bjp ప్రైమ్ మినిస్టర్ అన్నారు.
ఎస్.
Jan Dhan Yojana, hundred smart cities, is bar char so bar, ఇవన్నీ ఎన్ని ఎన్ని అబద్ధాలు. ఒకటి ఒకటి మీకు కంగ్రాచులేషన్ కావాలా చెప్తా. కంగ్రాచులేషన్ ఆర్టికల్ త్రీ సెవెంటీ రామ్ మందిరం కంగ్రాచులేషన్, welcome అనుకుందాం. ఇప్పుడు ఎయిటీ కరోడ్ జనాభా పేదరికంలో వెళ్ళిపోయింది, రేషన్ తీసుకుంటుంది. ఏం ఏం డెవలప్మెంట్ చేశారయ్యా bjp రాజులంతా కలిసి? ఏ ఏ సప్పే భారీ చప్పని ఇంచ్ సీనా అనుకుంటా తిరుగుతున్నారు మీరు. ఇవ మాట్లాడాల్సింది. లాస్ట్ టెన్ ఇయర్స్లో మీరు చేసింది ఏందో ఇంతవరకు ప్రైమ్ మినిస్టర్ నుంచి అమిత్ షా వరకు అండి, మీరు దేశం మొత్తంలో కంపెయినింగ్ చేస్తున్నారు, సంకల్ప పత్ర అంటున్నారు. లాస్ట్ టెన్ ఇయర్స్లో మీరు చేయలేంది ఇంకేం సంకల్పం ఉంది? మీరు ఏమైనా సంవిధానాన్ని చేంజ్ చేయబోతున్నారా? మీరు చేసింది ఏంది చూపండి. ఎంప్లాయ్మెంట్ ఎంత జనరేట్ చేశారు? ఎస్సీ ఎస్టీ ఓబీసీస్కి టార్గెటెడ్ పాలసీస్ ఏమైనా డిజైన్ చేశారా? అసలు మీరు జనగణనే చేయలేదు. So called three to five trillion economy ఎలా పంచుతున్నారు? అరే ఇవన్నీ డౌట్. మీరు ఇవి చెప్పకుండా మన ఒక సమాజానికి చెందిన మంగళసూత్రాలు వేరే వాళ్ళకు పంచుతారు. ఇవా ప్రైమ్ మినిస్టర్ మాట్లాడాల్సిన విషయం? Last fifty seven years of credible ruling of Congress party. ఈ congress party మైనారిటీస్ అంటే జ్యూస్, పార్సీస్, క్రిస్టియన్స్, ముస్లిం అందరు ఉన్నారు. వెనుకబడిన ఈ ఏ వర్గాలు ఉన్నాయో మెయిన్ స్ట్రీమ్ డెవలప్మెంట్ కోసం మేము ప్రయత్నిస్తూ ఉంటే మేము ఒకరి సంపాదన ఇంకొకరికి పంచుతాం. పంచిందా హిస్టారికల్లీ? అలా పంచితే అడ్మినిస్ట్రేషన్ రన్ అవుతుందా? ఈ దేశం ఈ పార్టీకి సూపర్ పవర్ అంటున్నారు కదా.
అయ్యేదా? ఈ ఎకనామీ ఫైవ్ ట్రిలియన్ అయ్యేదా? దాని పునాదులు గట్టిగా వేశారు ఆ సంవిధానాన్ని బేస్ చేసుకొని. ఇదే B J P party last ten years నుంచి పార్లమెంట్ ఫంక్షనింగ్ ఎన్నిసార్లు అమ్మా? ఒకవేళ మీరు చూడండి, hardly last seventy years of our independence ప్రతి ఒక్క పార్టీ రూలింగ్లో వచ్చింది హండ్రెడ్ పర్సెంట్ ఆ పార్లమెంట్ని ఫంక్షన్ చేస్తే వీళ్ళు సిక్స్టీ టూ పర్సెంట్ అంటే థర్టీ ఎయిట్ పర్సెంట్ అంటే అపోజిషన్ గొంతు నొక్కింది ఎవరు, ఆ పార్లమెంట్ని దిగజార్చింది ఎవరు, తొంగులో తొక్కింది ఎవరు ప్రజాస్వామ్యాన్ని? Article twenty one article twenty one misuse చేసింది ఇది బీఆర్ఎస్ పార్టీ. ఇక్కడ ప్రజాస్వామ్యం గురించి బీఆర్ఎస్ పార్టీ ఇందాక అన్న అంటున్నాడు బీఆర్ఎస్ అన్న, ఎంత సిగ్గుచేటు వీళ్ళకి మాట్లాడుతూ ఉంటే వన్ ఎయిటీ ఎంపీస్ని డిస్క్వాలిఫై చేసింది bjp పార్టీ. అంటే వన్ వన్ ఎయిటీ కాన్స్టిట్యున్సీ ప్రజలు గొంతుకై వచ్చిన ఎంపీలని బయటికి పంపించింది. ఇది ఇదా ప్రజాస్వామ్యం bjp నేర్పించాల్సింది? ఇవన్నీ కాదమ్మా, లాస్ట్ టెన్ ఇయర్స్లో మోడీ గవర్నమెంట్ ఓన్లీ అబద్ధాలే చెప్పిందా?
మాకేం సంబంధమే, వాళ్ళు చేస్తే మమ్మల్ని సిగ్గుంటూ నువ్వు మీరు సిగ్గేసుకోండి ఫస్ట్, మీరు సిగ్గేసుకోండి, మీ రైతుల క్షేమాపాలు చెప్పండి ఫస్ట్, చెంపలేసుకోండి.
ప్రజల పక్షాన ఈ దేశానికి ఏమైనా చేసిందా? అది చెప్పమని చెప్పండి. ఒకవేళ చేసింది అంటే రూపాయి వాల్యూ ఎందుకు పడిపోతుంది, నిత్యావసర ధరలు ఎందుకు పెరిగిపోయింది? ఒకప్పుడు ఆయిల్ ప్యాకెట్ సిక్స్టీ రూపీస్ ఉంటే ఈ రోజు టచింగ్ త్రీ హండ్రెడ్ రూపీస్. ఒకప్పుడు రూపాయి వాల్యూ ఫిఫ్టీ ఫోర్ ఉంటే it's touching hundred rupees. ఏం కైండ్ ఆఫ్ డెవలప్మెంట్? అన్ని అబద్ధాలు. అంటే వాస్తవాలు చెప్పింది ఏమైనా ఉందా మోడీ గారు? వచ్చి మా ఓ సమాజానికి చెందిన గోల్డ్ ఇంకో సమాజం ఎవరు
ఎన్డీఏ కూటమి నాలుగు వందల సీట్లు పక్కా అంటున్నారు కదా. ఎన్డీఏ కూటమికి నాలుగు వందల సీట్లు పక్కా వస్తాయి. ఒకవేళ bjp సింగిల్ గా వెళ్ళినా సరే మూడు వందల నలభై మూడు వందల యాభై పక్కా.
ఎన్డీఏనా బి
కూటమితో కూడా గతంలో ఉన్న వారిని ముందుకే తీసుకెళ్తాము.
మూడు వందల డెబ్బై ఐదు
బ్యూటిఫుల్. ఇప్పుడు అది ఎంత పెద్ద జోకో ఇప్పుడే చెప్తా చూడండి.
త్రీ సెవెంటీ.
Is bar చార్ సో పార్ అంటున్నారు ప్రజలు. ఏమంటున్నారు తెలుసా? Is bar చార్ సో బీస్ బార్. చార్ సోలో ఇదే మైనారిటీ క్రిస్టియన్స్ ముస్లిం సోదరుల కంటే ప్రో ముస్లిం అంటారు వీళ్ళు. మళ్ళీ క్రిస్టియన్స్, జ్యూస్, పార్సీస్ ఎంతమంది వర్గాలు ఉన్నాయి. అంతెందుకమ్మా, ఫిమేల్ రిజర్వేషన్ అన్నారు, రైతుల కోసం చట్టాలు తీసుకొచ్చారు, వెనక్కి తీసుకున్నారు, ఆర్డి ఆర్డినెన్స్ రూపంలో తీసుకొచ్చారు, రైట్? హ్యూమన్ రిజర్వేషన్ తీసుకురండి ఆర్డినెన్స్ రూపంలో, ఎస్సీ క్లాసిఫికేషన్ తీసుకురండి. It's a need of the hour. మీరు తెలంగాణకి ఇచ్చింది ఏం లేదు.
కానీ దానికి కట్టుబడి ఉన్నామని చెప్తున్నారు కదా.
ఏం ఇప్పుడు ఏ కాంటాక్ట్ అమ్మా వాళ్ళు అది కూడా చెప్తారు, ఇది ఇది కూడా వాళ్ళే చెప్తారు.
తీసుకొచ్చేదే మేమని చెప్తుంది bjp, తీసుకొచ్చేదే మేమని చెప్తున్నారు, మేమే చేస్తాము అంటున్నారు. ఓకే, మరి
ఇంతకుముందు కెమెరాలు లైట్లు మనం చూడలేదు, అంత వాళ్ళే తీసుకొచ్చారు.
ఇండియా కూటమి ఏ విధంగా అంటే ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు?
అసలు రియాలిటీకి దగ్గర దగ్గర ఇండియా కూటమి definitely reaching mark to win అయ్యేటట్టు, పార్లమెంట్లో గవర్నమెంట్ ఫామ్ అయ్యేటట్టు ఉంటుంది. ఇంకోటి మీరు అన్న క్వశ్చన్కి, ఇండియా కూటమిలో చాలా డిఫరెంట్ డిఫరెంట్ పార్టీస్ అమ్మా, కానీ ఇండియా ఫామ్ చేయడమే సక్సెస్.
ఉన్నాయి.
మీరు అది గ్రహించాలి, అంత డైవర్స్ మైండ్ సెట్ని. ఇంకోటి, అంత డైవర్స్ మైండ్ సెట్ని ఒకటే ప్లాట్ఫామ్లో తీసుకురావాలంటే కొందరికి నచ్చుతుంది, కొందరికి నచ్చదు. బట్ అది డెమోక్రటిక్ వాల్యూ, అది bjp కి ఎన్నటికి అర్థం కాదు. ఎందుకంటే మహారాష్ట్రలో
ఈ విషయాన్నే ప్రధాని అప్పట్లో ఇండియా కూటమి ఏర్పడిన తర్వాత మీరు ఇండియా అని చెప్పి ఐఎన్డిఐ అని చెప్పి పేరు పెట్టిన తర్వాత ప్రధాని స్వయంగా చెప్తున్నారు, ఇది ఎన్నో రోజులు ఉండే ముచ్చట కాదు, ఇందులో ఉండే వాళ్ళందరూ కూడా ఉండే వాళ్ళు ఏం కాదు, దాని గురించి ఏం కంగారు పడకండి అని చెప్పి ప్రధాని స్వయంగా చెప్పిన మాట.
అదే ఆయన ఆయన చాలా చిట్టాలు చెప్పిండు అట్లా.
చెప్పిన దాని ప్రకారమే కదా కొన్ని పార్టీలు బయటకు వస్తూ ఉన్నాయి.
అమ్మ మీరు మీరు గ్రహించాలి, మన we are living in a free city,
already పోయింది కదమ్మా, Mamata Banerjee వెళ్ళిపోయాడు, ఎంపీ ఎంపీగా
పేర్లు
we are living in a free society.
పోటీ చేస్తుంది.
వీళ్ళకైతే ప్రజాస్వామ్యం గురించి తెలియదు. ఈ ప్యానెల్లో ఉన్నోళ్ళు మనం ఐదుగురం ఉన్నాము ప్యానెల్లో, మనకు మాట్లాడనిస్తున్నారా?
కేరళలో రాజీవ్ రాహుల్ గాంధీ గారి పైన సిపిఐ పోటీ చేస్తా ఉంది. మళ్ళీ వీళ్ళు అందరూ ఇంటి కూటమి సభ్యులే.
ఇది ఒక మినిమం సెన్స్ ఆఫ్ ప్రజాస్వామ్యం. డెమోక్రటిక్ రైట్స్లో everybody has their right to speak.
ఏం ప్రజాస్వామ్యం అన్నా మళ్ళీ మాట్లాడతావు?
ఇప్పుడు మాట్లాడనిస్తున్నారా bjp సోదరులు అయినా బీఆర్ఎస్ సోదరులు అయినా?
ఇండియా కూటమి అంటారు, మీ నాయకుడు రాహుల్ గాంధీ అంటారు, రాహుల్ గాంధీ మీద CPI పోటీ చేస్తారు.
నేనేమంటున్నా, India alliance in itself a success. Analyst గారు ఉన్నారు, అంత డైవర్స్ మైండ్ సెట్ని ఒక్క ప్లాట్ఫామ్ని తీసుకొచ్చి కట్టడం చాలా పెద్ద సక్సెస్ అది.
అంటే మీ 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 లోపల ఇండి కూటమిలో ఐక్యత లేదు అనడానికి ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి?
ఇంకో విషయం, కొన్ని వాద సంవాదాలు అవ్వాలి. ఏ బిల్లు పాస్ అవన్నా, ఏ రిజల్యూషన్ పాస్ అవన్నా, ఊకే ఉండనా నువ్వు మాట్లాడేది అవసరానికి?
అంటే మొత్తం వదిలిపెట్టండి అమ్మా ఆయనకి, ఇంకా ఆయనే మాట్లాడతారు, ఇంకా మేము ఊరుకుంటాం. ఇంకా
అసలు
అరే నువ్వు నువ్వే
ప్రజాస్వామ్యాన్ని తొక్కిందే
ఏమైనా వాల్యూ ఉందా అన్న అందులో?
హరికథ చెప్తా ఉంటే
మీరు సబ్జెక్ట్ ఏమైనా
గతంలో నుంచి ప్రజాస్వామ్యాన్ని తొక్కిందే
ఏమంటారు
మాట్లాడిరానా?
congress party.
నీ అంక తప్పితే ఆయనకథ
మీరు మీరు జన్ ధన్ యోజన మీ ప్రైమ్ మినిస్టర్
మాటకు ముందు ప్రజాస్వామ్యం, మాట వెనుక ప్రజాస్వామ్యం.
టైం తక్కువ కదా టైము, మాకు కూడా
కెమెరాలో క్లెయిమ్ చేస్తున్నారు జన్ ధన్ యోజన ఇస్తామని,
ఎమర్జెన్సీ తెచ్చింది ఎవరు?
మాట్లాడడానికి అవకాశం ఇవ్వాలి కదా.
మీరేమో ఎక్కడ చూ ఎక్కడ చూపియండి అంటారు. మీరు అంత గుడ్డిగా ఎట్లా మాట్లాడతారన్న మీరు?
అరే మీరు ప్రజాస్వామ్యం అంటావు, ఇండి కూటమి అంటావు, పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ మీ పార్టీ మీద పోటీ చేస్తా ఉన్నది, కేరళలో మీ నాయకుడి మీద సిపిఐ పోటీ చేస్తా ఉన్నది, పంజాబ్ లో ఆప్ పోటీ చేస్తా ఉన్నది మీ పార్టీ మీద.
అన్న అవన్నీ పక్కన పెట్టండి అన్న, దేశ ప్రజల కోసం ఉపయోగపడేది మాట్లాడదాం. ఏమన్నా మీరు ఈ వయసులో కూడా అన్నగారు మీరు చెప్పండి, రూపాయి వాల్యూ ఎందుకు పడిపోతుంది, నిత్యావసర ధరలు ఎందుకు పెరిగిపోతున్నాయి, మోడీ హేతో మున్కిన్ హై అంటారుగా మీరు.
ఇవన్నీ చేసి మళ్ళీ ఇండి కూటమి అంటారు. అసలు ఎక్కడ ఎక్కడ ప్రజలు ఎందుకు మోసం చేస్తున్నారన్న? మీ నాయకుడేమో రాహుల్ గాంధీ ప్రధాని అంటాడు, రాహుల్ గాంధీ ప్రధాని ఎక్కడ కాంగ్రెస్ పార్టీ చెప్పినా రాహుల్ గాంధీ ప్రధాని అవుతారని చెప్పి, ఏఐసిసి చెప్పినా రాహుల్ గాంధీ ప్రధాని అవుతారని చెప్పి.
bjp అన్నగారు మీ క్వశ్చన్ అన్నగారు, రూపాయి వాల్యూ ఎందుకు పడిపోతుంది, నిత్యావసర ధరలు ఎందుకు పెరుగుతున్నాయి, ఇది సబ్జెక్ట్ మాట్లాడండి. ప్రజలు వింటే అరే చాలా బాగా మాట్లాడాడు అబ్బా అనాలి, కానీ ఏదో ఏకదాటిగా మాట్లాడుకుంటూ పోతారు, అంత నాయిసే, శబ్దాలే,
అరే నువ్వు మీరు అనుకుంటా మాట్లాడుతున్నా, ఏఐసిసి చెప్పిందా రాహుల్ గాంధీ ప్రధాని అభ్యర్థి అని? రాహుల్ గాంధీ ప్రధాని అవుతారని ఏఐసిసి చెప్పిందా? ఇండియా కూటమి ప్రకటించిందా రాహుల్ గాంధీ ప్రధాని అవుతారని?
ఏ తలా తోక సంబంధం లేని నేను నేనేం ఆన్సర్ ఇస్తానన్నా?
ప్రకటిస్తే ఓట్లు రావు కదా అన్న.
అరే
ప్రజలకు ఉపయోగపడింది లాస్ట్ టెన్ ఇయర్స్లో మీరు చేసింది ఏంది
నువ్వు ఎంతసేపు మైనార్టీలు
ప్రకటిస్తే
చెప్పండి మీ ప్రైమ్
మెజార్టీలు
ప్రకటిస్తే
మినిస్టర్, మీ
ఓకే, ఆన్సర్ తెలుసుకుందాం.
రాహుల్ గాంధీని
హోమ్ మినిస్టర్ గారు.
నగేష్ గారు ఆన్సర్ తెలుసుకుందాం.
ఇదే
ప్రసాద్ గారు, మీరు దేశానికి ఏం చేస్తారని అడుగుతున్నారు స్ట్రైట్ గా.
ప్రసాద్ గారు రాహుల్ గాంధీని ప్రకటిస్తే ఓట్లు రావన్న భయమే, ప్రకటించమని వాళ్ళను.
రాహుల్ గాంధీ revanth reddy గారేమో కేరళ పోయి కమ్యూనిస్టులను
ఆశ గారు ఆశ గారు ఆశ గారు ఆశ గారు రాహుల్ గాంధీని రాహుల్ గాంధీని రాహుల్ గాంధీని ప్రకటించమనండి, వాళ్ళ ఓట్లు రావు.
రామూర్తి గారు రామూర్తి గారు రామూర్తి గారు మీరు కావాల్సిన టైము మధ్యలో ఇంటరాప్ట్ చేసుకొని తీసుకుంటున్నారు.
రాహుల్
ప్రసాద్ గారు కూడా ఇంటరాప్ట్ అయ్యి మీ టైం మీరు తీసుకుంటున్నారు, మీరు ఇద్దరు ఆర్గ్యూ చేసుకుంటున్నారు. ఒక ఫైవ్ మినిట్స్ ఆయన మాట్లాడుతుంటే మాత్రం మీరు మొత్తం ఆయనకు వదిలేసండి చెప్పి మళ్ళీ నిందలు
అబద్ధాలు
చాలా చాలా
నా మీద వేస్తున్నారు.
అది కూడా
చాలా
మీ టైం మీరు యూజ్
సబ్జెక్ట్
చాలాసేపు
చేసుకుంటున్నారు కదా,
ఎట్లా అంటే
అది కూడా సబ్జెక్ట్
మాట్లాడాడండి, చాలాసేపు మాట్లాడాడు,
ప్రజాస్వామ్యం అంటే ఆ స్వాతంత్రం అంటే
మాట్లాడట్లేదు మేడం.
మీ టైం మీరు యూజ్
ఎవరు అంటే
చాలాసేపు మాట్లాడాడు, మధ్యలో మేము రాలేదు,
చేసుకుంటున్నారు కదా.
దేశంలో ఎమర్జెన్సీ పెట్టింది ఎవరు?
ఇవన్నీ కాదు
చాలాసేపు
రామూర్తి గారు
దేశంలో
అనాలిస్ట్ గారు
మాట్లాడాడు.
మాట్లాడితే
ఒక్క నిమిషం,
మేడం.
జైలు చేసింది ఎవరు? ఇందిరమ్మ కాదా?
రామూర్తి గారు ఒక్క నిమిషం.
అగో
దేశంలో ప్రజల గొంతు నొక్కింది ఇందిరమ్మ కాదా?
మేడం, ఒక్క సింపుల్ క్వశ్చన్, లాస్ట్ టెన్ ఇయర్స్లో చేసింది ఏంది bjp చెప్పమని చెప్పండి.
ఆ తర్వాతనే కదా వారిని పక్కకు పంపింది. ఇలా ఇండి కూటమి అని వీళ్ళు
మీకు ఒక
ఎనభై
చెప్తా ఉంటే పశ్చిమ బెంగాల్లో వీళ్ళు ఇండి కూటమి ఎటుపోయింది, కేరళలో వీళ్ళు ఇండి కూటమి ఎటుపోయింది, పంజాబ్ లో వీళ్ళు ఇండి కూటమి ఎటుపోయింది,
స్ట్రైట్ క్వశ్చన్ అంట, టెన్ ఇయర్స్ లో bjp దేశానికి చేసింది ఏంటి అని అడుగుతున్నారు.
అరే రే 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 ఇదే ముచ్చటనా?
ఆ పోనీ ఈ ఆంధ్రప్రదేశ్ లో తెలంగాణలో ఇండి కూటమి ఎటుపోయిందండి? సిపిఎం మీద పోటీ చేస్తుంది కదా సపరేట్ గా.
సరే సరే, కంగ్రాచులేషన్ అన్న. ఇప్పుడు మీరు మీరు ఆన్సర్ ఇవ్వండి.
ఇండి కూటమి ఎక్కడ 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 ఇండి కూటమి?
ఆ సంకల్పత్రం పెట్టారుగా, ఇంకేం సంకల్పం?
నా దానికి ఆన్సర్ నేను ముందు మీరు ఆన్సర్ చేయండి.
లాస్ట్ టెన్ ఇయర్స్లో మీరు చేసింది ఏంది?
భువనగిరిలో సిపిఎం పోటీ చేస్తుంది, ఇండి కూటమి అంటారు. ఇక్కడ కేరళలో పోయి కమ్యూనిస్టులను తిట్టి వస్తారు, ఇక్కడ కమ్యూనిస్టుల కాళ్ళు పట్టుకుంటారు. ఇది ఇండి కూటమి. ఇది రాహుల్ గాంధీ ప్రధాని అవుతారని మన మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్తారు. మరి రాహుల్ గాంధీ ప్రధాని అవుతారని చెప్పి ఎవరు చెప్పలే, ఖర్గే గారు చెప్పలే, రాహుల్ గాంధీ స్వయంగా కూడా చెప్పలే. మరి ఎట్లా మన ముఖ్యమంత్రి గారికి ఎట్లా కల వచ్చిందో రాహుల్ గాంధీ ప్రధాని అవుతాడు?
ఈ
ఈ పదిహేడు సీట్లలో గెలిస్తే రాహుల్ గాంధీ ప్రధాని అవుతాడా?
అన్న మన డిబేట్ డిబేట్ డిబేట్కి నిమిత్తంగా మాట్లాడదామన్నా. సారీ అన్న, మీరు మాట్లాడేది
అరే మీరే కదన్నా పీకింది, మేము కాదు కదా.
డిబేట్ నిమిత్తమే మాట్లాడుతున్నారు ఆయన, ఏమి పక్కకి వెళ్ళలేదు.
లేదు మ్యామ్.
ఇండి ఇండి కూటమి అని
ఇప్పుడు ఇప్పుడు
డిబేట్ నిమిత్తమే
ప్రజాస్వామ్య
ఇప్పుడు
మాట్లాడుతున్నారు ఆయన, ఆయన ఏం పక్కకి
కలుపుకొని
ఇండియా కూటమికి, సిపిఐకి, ఇవన్నిటికి ఏంది డిబేట్కి,
లేదు, క్రాస్ టాక్ ఏం లేదు అందులో.
ఎవరిని కలుపుకొని
మన
అవును,
పోయింది అంటున్నా నేను.
డిబేట్కి?
మరి మీరు ఇండియా కూటమి కదా, ఇది రాష్ట్రానికి సంబంధించింది కాదు కదా, దేశానికి సంబంధించిన ఎలక్షన్స్ కదా.
ప్రసాద్ అన్న, ప్రసాద్ అన్న ఒక్క నిమిషం, ప్రసాద్ అన్న, ప్రసాద్ అన్న, ప్రసాద్ అన్న,
అందులో క్వశ్చన్ అడగమని చెప్పండి, ఆన్సర్ ఇస్తాను. కాళ్ళు పట్టుకోవడం, వేళ్ళు పట్టుకోవడం అది కాదు, నేను అడుగుతున్న క్వశ్చన్.
అదే ఇండి కూటమి ప్రజాస్వామ్యం ఎక్కడుందో చెప్పండి.
లాస్ట్ టెన్ ఇయర్స్లో మీరు చేసింది ఏంది, ఇంకా సంకల్పం ఏంది?
రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ అసమర్థుడు, ఎక్కడ ప్రకటిస్తే మా ఓట్లు ఎక్కడ పోతాయో ప్రధానిగా అని భయపడుతుంది కాంగ్రెస్ అంతే తప్ప వాళ్ళే వాళ్ళే చెప్తున్నారు అసమర్థుడు అని,
రాహుల్ గాంధీ ప్రధాని అవుతారంటే ఎక్కడ ప్రకటించారు? ఎవరు ప్రకటించారు రాహుల్ గాంధీ ప్రధాని అని?
ఓకే ఓకే ప్రసాద్ గారు, మీకు ఒక క్వశ్చన్ అంట, ఆయనకంటే ఆన్సర్ చెప్పండి నాగేష్ గారికి, inews
మేం కాదు.
చెప్పండి.
ప్యానెల్లో ఉన్న మెంబర్స్ కి అదే విధంగా వ్యూవర్స్ కి కూడా.
ఎనభై కోట్ల జనాభా పేదరికంలో ఉంది, ఏ విధంగా మీరు డెవలప్మెంట్ చేస్తున్నారు?
నేను చెప్పాను ఇంతకు ముందే చెప్పిన నేను, భారతీయ జనతా పార్టీ ఐడియాలజికల్ పార్టీ. మేము ఐడియాలజికల్ గా ఈ దేశానికి ఏం చేస్తామో చెప్పినటువంటి అంశాలలో స్పష్టంగా చెప్పినాము, వాటిని చేసినాం కాబట్టి ప్రజలు మా వైపున ఉన్నారు. త్రీ సెవెంటీ ఆర్టికల్ దేశంలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా తీసేసినటువంటి కాదు, మేము ఎత్తేసినాము.
ఏందన్నా చేసింది అదే చెప్పమంటే?
ఐదు వందల సంవత్సరాల అవమాన చరిత్ర, రామజన్మభూమి, బాబ్రీ మస్జిదు, రామజన్మభూమిలో ఆలయం కట్టినాము. అది భవిష్య ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కాదు, మేము చేయగలిగినాము. ట్రిపుల్ తలాక్ ఎవరు వచ్చినా ట్రిపుల్ తలాక్ తీసేయలేరు, మేము చేయగలిగినాము. ఎవరు వచ్చినా మా థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వలేదు, మేము ఇచ్చినాము, బిల్ పాస్
మళ్ళీ అవే చెప్తా ఉన్నారు, ఆయన కూడా
అరే
చేసినాము.
క్వశ్చన్స్
ఇది
అన్న, ఎనభై కోట్ల జనాభా
అడుగుతున్నారు, రూపాయి విలువ ఎందుకు పడిపోయింది అని.
వీటన్నిటి వస్తారు.
పేదరికంలో ఉంది. హంగర్ ఇండెక్స్ చూడండి, మల్టీ పావర్టీ ఇండెక్స్ చూడండి, ఇవన్నీ చూడండి అన్న.
రేపు సిఏ అమలు చేస్తున్నాము, సిఏ అమలు చేస్తాము. రేపు అధికారంలోకి వస్తే మొత్తంగా దేశంలో ఒకే భాష, ఒకే ఒకే చట్టము, ఒకే దేశంని ఇంప్లిమెంటేషన్ చేస్తాము.
మీరు ఏం మాట్లాడుతున్నారు అన్నా?
రేపు రేపు అధికారంలోకి వస్తే ఆ ముస్లింల రిజర్వేషన్ రద్దు చేస్తాము, చెప్తా ఉన్నాం కదా.
కంగ్రాచులేషన్ అన్న, కానీ పేదవర్గం పేదరికంలో పోయింది ఎనభై కోట్ల మంది, దీనికి ఆన్సర్ ఇవ్వండి.
అరే దేశం పేద పేదరికంలో పోయిందా ముందు పోయిందా ప్రజలు చెప్తారు కదా.
డెవలప్మెంట్ అంటే ఏంది మీ కాంటాక్ట్స్లో? ఒకే భాష ఒకే దేశమా?
ఇప్పుడు ప్రపంచ దేశాలు ప్రపంచ దేశాలు గతంలో ఎవరిని అడిగినా ఏం చెప్పేదండి? అమెరికా అగ్రరాజ్యం, అమెరికా చెప్పినట్టు అన్ని దేశాలు వింటాయనేటోళ్ళు.
ఇది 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 సబ్జెక్టా అమ్మా?
కానీ అలా ఎవరిని అడిగినా ప్రపంచంలో ఎవరిని అడిగినా లీడర్ ఎవరంటే మొత్తం లీడర్ మోడీ అని చెప్తా ఉన్నారు.
మిమ్మల్ని స్ట్రైట్ గా ఒక క్వశ్చన్ అడుగుతున్నారు ప్రసాద్ గారు, రూపాయి విలువ ఎందుకు పడిపోయింది, పేదరికం ఎందుకు ఈ స్థాయిలో పెరిగింది, మనకు కావాల్సింది పేద మధ్యతరగతి ప్రజల యొక్క అభివృద్ధి కదా, డెవలప్మెంట్ అంటే ఏంటి, ఒక రామ మందిరం కట్టడం డెవలప్మెంట్ అని అడుగుతున్నారు ఆయన స్ట్రైట్ గా.
భారతదేశం అన్నిటికీ అగ్రగామి దేశం అని చెప్తా ఉన్నారు. వీటన్నిటి పెట్టి ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నేను నేను అదే చెప్తా ఉన్నానమ్మా, నేను అదే చెప్తా, వినండి వినండి నేను చెప్తా ఉన్నాను. గతంలో ఈ దేశంలో ఒక యాంకర్ కు జీతము ఐదు నుంచి పదిహేను వేలు. ఈ రోజు ఈ దేశంలో ఒక టీవీ యాంకర్ జీతం ఒక లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల యాభై వేలు.
అన్నా నీకు నీ నీకు
లేదండి, మాకేమి ఇవ్వట్లేదు,
యాంకర్ల ముచ్చట ఎందుకండి?
దండమే నీకు అన్నా, నీకు నీకు
మాకేమి
ఆ దేశం ముచ్చట
దండమే
ఇవ్వట్లేదు అంత
చెప్పండి,
నీకు.
జీతాలు.
నువ్వు నువ్వు
దేశం ముచ్చట చెప్పండి, యాంకర్ల మీద
ఒక్క నిమిషం, ఎగ్జాంపుల్
ఎక్కడ
పడుతున్నాయండి ప్రసాద్ గారు.
గా తీసుకోవాలి, ఇంకా యాంకర్సే ఉంటే కనుక అది మీరు చెప్పింది పూర్తిగా ఫాల్స్ స్టేట్మెంట్.
చెప్తా ఉన్నా, ఎక్కడైనా విలువలు పెరిగినాయా తరిగినాయా అని చెప్తా ఉన్నా, విలువలు పెరిగినాయా తరిగినాయా అని చెప్తా ఉన్నా.
అదే ఒక యాంకర్ కింద ప్రతి ఒక్కరు యాంకర్స్ కాదు
ఏం దాన్ని దాన్ని నువ్వు లెక్కలో తీసుకోవా?
మరి రేట్ల విషయం మాట్లాడతారు జన.
కదండి, బిలో పవర్టీ లైన్ కింద ఉన్న వారి పరిస్థితి ఏంటి?
ఇప్పుడు ఒకప్పుడు కబ్బ ఒకప్పుడు అగ్గిపెట్ట ఏంది ఉండే, ఇప్పుడైతే వచ్చింది రేటు. అగ్గిపెట్టే చెప్దాం పాపం, యాంకర్లు ఎందుకు? అగ్గిపెట్టే చెప్పండి, ఎంత ఉండే ఎంత ఉండే.
అంటే వేతనాలు జీతం పెరిగింది, వేతనం పెరిగింది అనేది లెక్కలేదు అన్న. ఎంతసేపు ధరలు పెరిగినా కాడనే చూస్తావా?
నేను చెప్తా నేను చెప్తా.
వేతనం ఎంత పెరిగింది?
అరే ఎందుకు పెరుగుతున్నాయి
రైట్,
ఇదివరకు తులం బంగారం వస్తున్నా
చెప్పే దొర అంటే నువ్వు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
నీకు ఇదివరకు కదా నూట యాభై రూపాయలు తులం బంగారం వచ్చేది. ఇప్పుడు తులం
మేడం మీరు అడగండి.
ఒక్క నిమిషం.
బంగారం నీకు తులం బంగారం అంటే ఎంత
రాజశేఖర్ గారు మూడు పార్టీలు మాట్లాడుతున్నారు, ఎందుకంటే ఇది లోక్సభ ఎలక్షన్.